श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ vanaja balusani Navratri శుభాకాంక్షలు. నేడు ఆశ్వయుజమాసం షష్ఠి. శరద్ నవరాత్రుల్లో దుర్గాదేవి అవతారంలో ఆరో రోజు శ్రీ కాత్యాయనీదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు, పూజింపబడతారు. అమ్మవారు రాక్షస సంహారిణిగా, ధర్మ పరిరక్షకురాలిగా దర్శనమిస్తారు నేడు భక్తులకు. మరి అమ్మవారిని మనం ఎందుకు పూజించాలి? అమ్మవారు కాత్యాయనిగా ఎలా అవతరించింది అనే అంశాలన్నింటినీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో మహిషాసురుడనే రాక్షసుడు గొప్ప తపస్సు, కఠోరమైనటువంటి తపమాచరించి బ్రహ్మదేవుని నుండి అపారమైనటువంటి శక్తులను, వరాలను పొందాడు. అలా వరాల గర్వంతో అతడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సైతం ముప్పుతిప్పలు పెట్టాడని మన వామన పురాణంలో రాసి ఉంది. అతడు దేవతలను జయించి స్వర్గాన్ని ఆక్రమించాడు. ఆ సమయంలో దేవతలందరూ ఒకచోట చేరి తమ శక్తులన్నింటినీ సమర్పించి ఒకే రూపంగా దేవిని సృష్టించారు. అలా ఉండగా కాత్య అనే మహర్షి అత్యంత భక్తి శ్రద్ధలతో తపస్సు చేశాడు. ఆయన ప్రార్థనకు సంతృప్తి చెందినటువంటి దేవి ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకోని అడిగింది. అప్పుడు ఆ కాత్య అనే మహర్షి, అమ్మా, నీవు నా కూతురుగా జన్మించాలని కోరాడు. అదేవిధంగా మహిషాసురుని మర్దించమని కూడా కోరాడు. అలాగే అంటూ వరమిచ్చింది దేవి. అలా ఆయన యజ్ఞంలో కాత్యాయనిగా అవతరించింది ఆ మాత. అయితే కాత్య చేసినటువంటి యజ్ఞం వల్ల, అతడి ఘోరమైన తపస్సు వల్ల జన్మించినందువల్ల అమ్మకు కాత్యాయని అనే పేరు వచ్చింది. అలా జన్మించినటువంటి కాత్యాయనీదేవి దేవతలందరి శక్తులను సమకూర్చుకొని మహిషాసురుని సంహరించి దేవతలకు విముక్తి కలిగించింది. అందుకే ఆమెను అసుర సంహారిణి అని, ధర్మరక్షిణిగా పూజిస్తారు. ఇంకా పెళ్లి కాని కన్యలు కూడా తమకు నచ్చినటువంటి భర్తను పొందడం కోసం కాత్యాయని మాతను పూజిస్తారు. అదేవిధంగా వారు పవిత్రమైనటువంటి ఉపవాసం ఆచారాన్ని కూడా పాటిస్తారు. అమ్మవారిని పూజించడానికి ఒక చిన్న శ్లోకం ఉంది, చూద్దాం. ఓం చంద్రహాసోజ్వలాకార శార్దూలవర వాహన కాత్యాయని శుభం దద్యాం దేవీ దానవఘాతిని.
ఓం దేవి కాత్యాయనాయై నమః అంటూ అమ్మవారిని భక్తితో పూజిస్తే చాలు, ఆమె కోరిన వరాలను ఇస్తూ ఉంటుంది. అమ్మవారు నాలుగు చేతులతో భక్తులకు దర్శనమిస్తారు. ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో పద్మం, ఒక చేతిలో అభయముద్ర, ఇంకో చేయి వరముద్రలో ఉంటుంది అమ్మవారు. అలా ఆమె వాహనం సింహవాహనం. ఇది శౌర్యానికే సంకేతం. కాత్యాయని అమ్మవారి రూపం కోపభరితమైన కరుణతో నిండి ఉంటుంది అమ్మ. మరి ఆరో రోజు పూజ ఎలా నిర్వహించాలి, దానికి ఎలాంటి నియమాలు పాటించాలి? ఉదయాన్నే భక్తులందరూ స్నానం చేసి పవిత్రంగా పూజాస్థలాన్ని శుభ్రం చేసుకొని, అమ్మకి ఎర్రటి పువ్వులంటే ఇష్టం, అందుకే హైబిస్కస్, జప మొదలైనటువంటి పుష్పాలను ప్రత్యేకంగా తెచ్చి అమ్మవారి పూజలో ఉంచుతారు. అదేవిధంగా తేనె, పాలు, మిఠాయిలను, స్వీట్లను నైవేద్యంగా సమర్పిస్తారు భక్తులు. ఒకవేళ ఏ శ్లోకాలు రాకపోయినా ఓం శ్రీ మాత్రే నమః, ఓం దేవి కాత్యాయనాయ నమః అని మంత్రం జపిస్తే చాలు. ఈ రోజున ఇంకా ప్రత్యేకంగా దుర్గా సప్తశతి పఠనం చేయడం చాలా శ్రేయస్కరం. ఇంకా ఈ కాత్యాయని దేవిని పూజించడం వల్ల కలిగే ఫలితాలేంటి? దుష్టశక్తులు నశిస్తాయట. అలాగే భక్తుల మనసులో ధైర్యం, ధర్మబలం, శక్తి పెరుగుతాయి. మరి ముందు చెప్పినట్లుగా పెళ్లి కావాలని కోరుకునేటువంటి యువతులు కాత్యాయని దేవిని భక్తిపూర్వకంగా ఆరాధించి తమ కోరికను నెరవేర్చుకుంటారు. అదేవిధంగా శత్రువుల యొక్క భయం కూడా తొలగిపోయి కుటుంబంలో శాంతి, ఆనందం, సమృద్ధినిస్తాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఇంకా నైవేద్యంగా కొందరు తేనె, పాలు, మిఠాయితో పాటు గోధుమలతో చేసిన వంటకాలను కూడా సమర్పిస్తారు. ఎందుకంటే ఆ శాస్త్రాల్లో కూడా చెప్పబడి ఉందట, గోధుమ నైవేద్యం అమ్మవారికి అత్యంత ప్రీతికరమని. అలాగే అమ్మను భక్తితో ఆరాధించినటువంటి వారికి ధైర్యం, విజయం లభిస్తాయి. సంతాన సౌఖ్యం కూడా కలుగుతుంది. పెళ్లి కాని యువతులు భక్తితో పూజిస్తే వారికి సద్గుణ సంపన్నుడైనటువంటి వరుడు లభిస్తాడని నమ్మకం. శత్రువుల అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఓం శ్రీ మాత్రే నమః. రేపు నవరాత్రి ఉత్సవాల్లో ఏడవ రోజు అమ్మవారిని గురించి మనం చెప్పుకుందాం. నమస్కారం. చూస్తూనే ఉండండి మీ Vanaja Balusani ఛానల్ను.